చూసావు కదా, ఫస్ట్ ఇడిపించుకోవాలన్నమాట. ఇట్లా తొడలు తొడలు ఇది మెత్త ఒక ముక్క తిన్నా కానీ తిన్నట్టు ఉంటుంది.
తిన్నట్టుంటుంది. అదిగా కోడిని కాల్చాం కాబట్టి ఈరోజు ఎక్సలెంట్గా ఉంటుంది. ముదిరిపోయి ఉంటుంది, వేయించుకోవచ్చు దాన్ని కదా.
బిర్యానీకి అది పనికిరాదు, దాన్ని బాగా ఉడకబెట్టి ఎంచుకోవాలంతే. చూడు,
నేను కూడా తిన్నాను.
నీకు అదే ఎర్రగడ్డలు ఇక్కడ ఈలాగా అన్ని.
ఏరా
ఇప్పుడు ఎర్రగడ్డ అనేది నీట్గా ఇట్లా ఒలిచిన తర్వాత కడగాల ఈ నల్ల
అవునా కడగాల. అవును, ఈ పుదీనా అన్ని కోసేసాము, కొత్తిమీర పుదీనా అన్ని కోసినాము. ఓ అందుకు దగ్గరుండి నన్ను చేయమంటున్నాడు. మరి చేస్తున్న దేవుడి దేవుళ్ళు ఈరోజు చికెన్ మసాలా, చికెన్ మసాలా కూడా
ఇంత అదే కదా.
ఏం బిర్యానీ మసాలా ఇప్పుడు వేసింది నువ్వు, చికెన్ మసాలా కాదు. చికెన్ మసాలా పడితే టేస్ట్ వచ్చేది నీకు బిర్యానీ. చికెన్ మసాలా వెయ్యి. చికెనేనా? ఉండు ఉండు బేద్దు ఉండు, కలపనే ఉండునా వెయ్యా
వేసినా కదా.
మిరియాలు లేకపోతే ఎట్లా?